హైదరాబాదులో భారీ పేలులు పాల్పడేందుకైతే ఇద్దరు వ్యక్తులు అయితే ప్రయత్నం చేశారు. ఇందులో స సయ్యద్ సమీర్ అనే ఒక వ్యక్తి హైదరాబాద్లోని బోయగూడకు చెందిన వ్యక్తి, మరో వ్యక్తి అయితే సిరాజ్ ఉర్ రహమాన్, ఈయన విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తి. అయితే ఇద్దరు కలిసి హైదరాబాద్లో భారీ పేలుళ్ళకైతే కుట్ర పన్నినట్లయితే పోలీసులు గుర్తించారు. AP Telangana పోలీసులు కలిసి అయితే ఇద్దరిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ కేసులో ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా ఇన్వాల్వ్ అయింది. ప్రస్తుతం మనం సయ్యద్ సమీర్ ఇంటి వద్ద అవుతున్నాం బోయగూడలో. సో ఇది సయ్యద్ సమీర్ ఇల్లు అనమాట. సో ఇప్పటికే సమీర్ను అలాగే సిరాజ్ను పోలీసులు అయితే విచారిస్తున్నారు. మనం చూసుకోవచ్చు హైదరాబాద్లో భారీ పెట్లు పేలుల కోసం వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నట్టు, దానికి ముందుగా రిహార్సల్స్ కోసం అయితే సయ్యద్ సమీర్ విజయనగరం కూడా వెళ్ళినట్లయితే తెలిసింది. అక్కడ ఇద్దరు కలిసి అంటే సిరాజ్ సమీర్ కలిసి ఇద్దరు కూడా ఎట్లా పేలుళ్ళు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు చర్చించినట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు వీళ్ళు పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐతో వీళ్ళు నిత్యం టచ్లో ఉంటూ భా భారత్లో అంటే ముఖ్యంగా హైదరాబాద్లో ఏ విధంగా పేలులకు పాల్పడాలి, ఎంతమంది ప్రాణాలు తీయాలని చెప్పేసి కూడా వీళ్ళు చర్చించినట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు బోయగూడలోని సయ్యద్ సమీర్ ఇల్లు అయితే ఇది అనమాట. ఇక్కడ రెంటుకుంటాడు. సో సయ్యద్ సమీర్ ఆ తండ్రి చిన్నప్పుడే మరణించగా తల్లి సోదరితో అంటే సయ్యద్ ఉంటారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఒక స్టిక్కర్ అయితే అతికేశారు, sub news channels is hum hospital జా రహే హే నబీ బోల్ కర్ గైట్ న్యూస్ మత్ డాలో ప్లీజ్ అని చెప్పేసి కూడా వాళ్ళు ఇందులో ఇక్కడ ఒక రాసి అయితే అతికేశారు. ఏదేమన్నప్పుడు కూడా పోలీసులు ముందు జాగ్రత్తగా అయితే వారిని అరెస్ట్ చేయడంతో అయితే భారీ ప్రమాదం తప్పిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో మాత్రం ఎలాంటి పేలుళ్లు లేవు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఆత్మాహుతికి కూడా వాళ్ళు ప్రయత్నించినట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే వారిని ముందుగా అరెస్ట్ చేయడంతో అయితే చాలా మంది ప్రాణాలు దక్కినట్లు అవుతుంది. అయితే సయ్యద్ అమీర్ గురించి చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నారు, అసలు అతను ఏం చేసేవాడో చుట్టుపక్కల వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ సమీర్ సయ్యద్ అనే ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఆయన ఎట్లా ఉండేటోడు ఇక్కడ లోకల్గా?
అరెస్ట్ చేశారు. ఇక్కడ మాత్రం వాడైతే పొద్దున పోయి సాయంత్రం వస్తుండే సార్. ఎవరితో మాట ముచ్చట చేయకపోతుండే. ఇవంతా బయట వాళ్ళతో కలుసుకొని ఇవన్నీ ఉగ్రదాడులు చేస్తున్నారు. వాంతి అలవాటు.
అంటే గత నెల రోజులుగా అతని ఇంటికి అర్ధరాత్రులు కొంతమంది యువకులు వస్తున్నారని చెప్పేసి కూడా ఒక వార్తలు అయితే.
వచ్చారు సార్, ఇంటి వస్తుర్రు, బండి కింద పెడుతుర్రు, మీదికి పోయి వెళ్ళిపోతుర్రు. వాడు ఏం మాట్లాడుతుండో మనమైతే పోయి వినలేము, మనం చేయలేము అట్లా అనేసి.
అవును, మీకు తెలుసా ఆయన ఉగ్రవాదాన్ని? మీకు తెలుసా?
మాకు గురువారం తెలియదు సార్.
తెలియదు.
అరవై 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 నాలుగు ఏళ్ళు సార్ నాకు.
ఓకే.
ఇక్కడనే పుట్టినా ఇంత పెద్దగా అయినా ముసలోనే అవుతున్నా ఇప్పుడు ప్రస్తుతం.
వారు భారీ ఎత్తున పేలులు చేయడానికి మా హైదరాబాద్లో ముఖ్యంగా ఎక్కువ జనాలు ఉన్న అక్కడ పేలులు చేయడానికి అయితే విజయనగరం పోయి ప్రాక్టీస్ చేస్తున్నారు. అది పోలీసులు గుర్తించారు. సో దీన్ని ఏమంటారు మనం?
దేనికి సార్?
అంటే పోలీసులు గుర్తించడం వల్ల ప్రాణాలు తప్పినట్టే అంటే.
ప్రాణాలు తప్పినాయి సార్ ఇప్పుడు. ఎందుకంటే మరి వాడు బస్తీలో ఉన్నాడు, మరి ఎవరింటికి పెడతాడో, ఏ గుడికి పెడతాడో ఎవరికి ఏం తెలియదు. ఇప్పుడు పండుగ అవుతుంది, ఆడ పెట్టిరు అనుకో, కొన్ని లక్ష వేల మంది చనిపోతారు కదా, అది నష్టం మనమే కదా. వాడు పెట్టినంటే మన బస్తీ వాడు పెట్టిండండి, మరి వాడు వాడు ఉండడానికి ఇక్కడ వీలు లేదు సార్. వాడు
అసలు అతను ఎందుకు అలా చేస్తున్నాడు? ఇప్పుడు ఆయనకి ఏమైనా అన్యాయం జరిగిందంటే లేదు, ఆయనకు ఉపాధి లభిస్తుంది, జాబ్ చేసుకుని బతుకుతుండు, తల్లి ఉన్నది, చెల్లి ఉన్నది. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే ఇంతమంది ప్రాణాలు ఇస్తే ఏమొస్తుంది ఆయన?
ఇక సార్ వానికైతే ఇక్కడైతే ఊరు వానికి పట్టు లేదు సార్, ఊరు వానికి దుష్మన్ లేరు సార్ ఇక్కడ. వాడు వస్తుంటే పోతుంటే మరి వాడు చేయాలనుకుని ఏం చేసినా మరి ఎవరు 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 స్థానాలతో మళ్ళీ వాడు ఇట్లా చేద్దామని అనుకున్నామని తెలియదు సార్ ఇప్పుడు.
సార్, సయ్యద్ సమీర్ని అరెస్ట్ చేశారు. సో మీ ఏరియాలో ఉన్న అతను వ్యక్తి అరెస్ట్ ఎందుకు అయ్యాడో తెలుసా?
సార్ ఏరియా అని కాదు, నేను ఉండేది వాళ్ళ ఇంటి ఎదురుగా ఇల్లు.
ఓ
మా డాడీ తరఫు మేము ఇంతకుముందు రెంట్కు ఉండేటోళ్ళం అనమాట.
ఓకే
మా తాతయ్య తరఫు నుంచి మాకు ఇక్కడ ఇల్లు ఒక రూము వచ్చింది, రెంట్కు ఉండేము.
ఓకే.
మా ఇంటి ఎదురుగానే ఉంటాడు, ఎవరితో మాట్లాడాడు, మా అతని డ్యూటీ ఏందో అది చేసుకుంటాడు.
వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఎవరెవరు ఉంటారు?
వాళ్ళ మమ్మీ, వాళ్ళ సిస్టర్, అతను ముగ్గురు. లిఫ్ట్ మెకానిక్ అని డ్యూటీ చేసుకుంటాడు.
ఓకే
చిన్న ఏజ్ అవుతుంది.
ఓకే
మేము ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. సో ఆయన ఏమైనా ఎవరైనా తీసుకొచ్చేటోడా వాళ్ళ ఇంటికి? ఏమైనా చర్చలు నైట్ ఇట్లా ఏమైనా చర్చలు జరిగేటి
ఫ్రెండ్షిప్ని అయితే ఇంతవరకు నేను అతనితోటి ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేసింది చూడలేదు, ఫ్రెండ్స్ని తెచ్చడం కానీ ఏది చూడలేదు ఇంతవరకు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను అతన్ని చూడలేదు.
చూస్తున్నారు.
ఫ్రెండ్షిప్ని ఇంటికి ఎవరిని తెచ్చింది కూడా చూడలేదు ఇంతవరకు. కళ్ళతోటైతే అస్సలు చూడలేదు.
చూడడానికి అమాయకంగానే ఉంటాడా?
చాలా మంచిగానే ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు, డ్యూటీకి వెళ్ళిపోతాడు, టైంకి వస్తాడు, లంచ్ టైంకి వచ్చి లంచ్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోతాడు.
సో మీరు ఈ విషయం తెలిసినాక మీరు ఎలా ఫీల్ అయ్యారంటే మీ ముందే హౌస్ ఇంత ఘోరానికి పాల్పడుతుంది?
ఈ సార్ ఓపెన్గా చెప్పాలన్నా, నేను ఈ విషయం తెలి తెలిసాక నమ్మలేకపోయినా. చిన్న ఇంత చిన్న కుర్రాడికి ఇంత కాంటాక్ట్స్ ఎట్లుంటాయి అవి అని.
ఇక్కడ పోలీసులు వచ్చారా ఇక్కడికి?
పోలీసులు వచ్చారు,
మిమ్మల్ని ఏమైనా అడిగారా?
మమ్మల్ని ఏం అడగలేదు. కింద జరిగింది ఇదంతా, మేము పైన ఉంటాం.
ఓకే ఓకే.
కింద జరిగింది. దిగిన నేను తర్వాత సెవెన్ థర్టీకి దిగే వరకు అప్పుడు తెలుస్తుంది నాకు ఇంత జరిగింది ఇక్కడ అని. చాలా ఏరియా అంతా ఉండేనంట, అందరు చూసారంట, చాలా ప్రమాదమైందని.
వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉండేది?
ఇక దాని తర్వాత
ఓకేనా? వాళ్ళ ఏమైనా గొడవ చేసే వాళ్ళ, ప్రశాంతంగా ఉండేవాళ్ళ?
వాళ్ళు ప్రశాంతంగానే ఉండేవాళ్ళు, డోర్ డోర్ మూసుకొని ఉండేవాళ్ళు.
వారి పని ఏదో వారు చేసేవారు. సో మీరు ఊహించారా ఇంత జరుగుతుందని?
మేము అస్సలు ఊహించలేదు, నమ్మలే నమ్మలేదు కూడా.
మీకు ఒకవేళ వారిని అరెస్ట్ చేయలేదనుకో, నిజంగానే హైదరాబాద్లో పేలులు జరిపేవారు, దాదాపు ఒక ఇరవై ముప్పై మంది పొట్టన పెట్టుకునేవారు. ఇంకా అది జరిగితే ఇంకా ఘోరంగా ఉండేది. కానీ ముందే పోలీసులు జాగ్రత్తగా అరెస్ట్ చేశారు.
మీడియా ముందు చెప్పొచ్చో చెప్పొద్దు కానీ నేను ఇంకా నమ్మలేకపోతున్నాను సార్.